Hi friends, welcome to Lovely Dhanvika channel. ఈ ఫీడ్ వచ్చేసి నాటుకోడి పిల్లలకు కానీ కౌంచి పెట్టలకు కానీ చిన్న అంటే one to thirty days below వాటికి కానీ రిమైనింగ్ కొంచెం ఏజ్ ఉన్న వాటికి కొని పెట్టడానికి చాలా బాగుంటుందండి ఈ ఫీడ్. సో ఈ ఫీడ్ ఎవరికైనా కావాల్స్తే ఓన్లీ ఏపీ వరకే అండి, డెలివరీ ఓన్లీ ఏపీ మాత్రమే చేస్తాము. సో ఇంకో ఈ ఫీడ్ వచ్చేసి ఇంకో ఇలా ఉంటుందన్నమాట. చూసారా ఫ్రెండ్స్ ఎలా తింటున్నాయో ఈ కౌంచు కోడి పిల్లలన్నీ. ఫీడ్ వచ్చేసి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుందండి. మీకు ఓన్లీ ఏపీ మాత్రమే డెలివరీ చేస్తామండి. సో మీలో ఎవరికైనా కావలిస్తే సో మీలో ఎవరికైనా కావలిస్తే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తానండి. సో ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను వాళ్ళకి ఫీడ్ కాస్ట్ అది చెప్పి వన్ కేజీ కానీ మీకు ఎంత అప్రాక్సిమేట్లీ ఎంత కావాలో నేను పంపిస్తానండి. Thank you for కా thank you for watching.